డి రమణ, ఆటో రిక్షా కార్మిక సంఘం సిఐటియు జోన్ అధ్యక్షులు. అలాగే ఈరోజు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత బస్సు పథకం వల్ల ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఈరోజు బతుకులన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి గత 2 నెలలుగా అనేక రూపాలలో అన్ని దగ్గరలో కూడా మన సమస్య కోసం మేము లేవనెత్తుతూ ఉన్నాం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చీమ కట్టినట్టు కూడా అనిపించడం లేదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర కమిటీతో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర బంధువు కూడా పిలుపునిస్తున్నాము. అలాగే ఈ నెల 19వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమం కూడా ఆటో డ్రైవర్ల కార్మికుల మీద మేము పెట్టడం జరిగింది. ఇప్పటికైనా సరే స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు కూడా స్పందించి ఆటో కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలి. అలాగే నిన్న లోవస్లో ఒక మీటింగ్ పెట్టి అందరినీ కూడా మహిళలందరినీ పిలిపించేసి ఆటో కార్మికులు ఎలాగపోయినా మనకు పర్వాలేదు, ఉచిత బస్సే మనకు ముఖ్యం అని చెప్పేసి మహిళలందరినీ పిలిపించేసి ఉచిత bus super super 6 super hit అని చెప్పేసి ఒక పథకం పెట్టుకొని మొత్తం అందరికీ చెప్తూ ఉన్నారు. దయచేసి పల్లా శ్రీనివాసరావు గారికి మేము ఈ ఆటో కార్మికులుగా తెలియజేస్తుంది ఏమంటే, సార్ మీకు ఉచిత బస్సు పథకం వల్ల వాళ్ళే ఓట్లు వేయలేదు, ఆటో కార్మికులుగా అందరము కూడా ఈరోజు జీవన ఉపాధి పోయింది. జీవన ఉపాధి మాకే కాదు, మా సోదరులు చెప్పారు, ఎంతో మంది జీవన రంగానికి ఈ ఆటో కార్మికులు ఉపాధి కల్పిస్తున్నారు. ఒక పక్కన టింకరింగ్ షాపులు అవని, ఒక పక్కన మెకానిక్ షాపులు అవని, అలాగా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుంది ఈ ఆటో రంగం. అలాంటి ఆటో రంగాన్ని ఈ రోజు నిర్వీర్యం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. వెంటనే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి మా సమస్య పరిష్కారం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళనకి మేము సిద్ధమవుతున్నామని చెప్పేసి ఈ ఉద్దేశంగా మేము చెప్పడం జరుగుతుంది.
మేడ సత్యబాబు అండి, 86 స్టేషన్ సముదాయము, గాజువాక మహానగర పరిషత్ ప్రాంతము. గత 30 ఏళ్ళ బట్టి మేము ఆటో రంగంలోనే ఉన్నాము. మరి ఎన్నో ప్రభుత్వాలు వారి యొక్క పనితీరు ప్రతినిధి మేము స్పష్టంగా చూసాము. ఇప్పుడున్న పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
బయలుదేరిన.
దయతో ప్రభుత్వం వారికి మీడియా పక్షాన మా ఆటో కార్మికులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధాన మీడియాకి చేరేంత వరకు మీరు తోడ్పడాలని, ఎన్నో వేలాది కుటుంబాలు ఆటో పడిపోయామని, సత్యం పడిపోయామని, నిస్సహాయస్థితిలో పడిపోయామని మీరు తెలియజేయండి. ఇప్పుడు వరకు కేవలం యూట్యూబ్కే పరిమితం అయిపోయింది. లోకల్ ఛానల్ మాత్రమే దీన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. మెయిన్ ఛానల్లో ఈ విషయం కాలేదు. మీరు దయచేసి మెయిన్ ఛానల్ వరకు వెళ్ళేదాకా ప్రోత్సహించండి. ప్రతిదీ స్పష్టంగా ఆటో కార్మికుల భాష వినబడేలాగున మీరు ప్రచారం చేయవలసిందిగా గాజువాక మహానగరం తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా, కూటమి ప్రభుత్వం వారు ఒక్క విషయం మీరు గమనించాలి.
చాలా ఎక్కువ అయితే కటింగ్.
ఇప్పుడు.